ఇప్పటికే దాదాపు 130, 125 మందిని విచారించారు. ఇటు మరలా తాజాగా వీళ్ళిద్దరిని కూడా ఈ రోజు విచారించి టోటల్లీ కేసు అయితే మాత్రం తుది దశకు వచ్చిందని చెప్పొచ్చు మూర్తి గారు. ప్రధానంగా సింగయ్య కేసులో కూడా సింగయ్య చనిపోయిన తర్వాత మొత్తం వాళ్ళ భార్య చేత అనేక ఆరోపణలు చెప్పించారు, అంబులెన్స్ ఏం జరిగిందని. మరోపక్క వాళ్ళ భార్య ఫిర్యాదు మేరకు కేసు కట్టారు. ఈ కేసు ప్రకారం డ్రైవర్ని గాని వ్యక్తిగత సిబ్బందిని గాని వీళ్ళందరూ విచారించారు. మరో పక్క నల్లపాడు పోలీస్ స్టేషన్ కి మరి విడదల రజని గాని, పేర్ని నాని, వైవి సుబ్బారెడ్డి వాళ్ళందరూ వచ్చేందుకు కూడా నోటీసులు ఇచ్చారు. అక్కడికి ఎప్పుడు హాజరవుతారు? ఇక్కడికి దాదాపు ఇప్పుడైతే సత్తెనపల్లి అయితే మాత్రం 11 గంటలకి హాజరవుతా ఉన్నారు. నిన్న విడదల రజని నిన్నే హాజరవ్వాలి, కానీ నిన్న రాలేను, వ్యక్తిగత పనుల వల్ల బయటికి వెళ్ళాను, ఈ రోజు వస్తానని చెప్పి విడదల రజని చెప్పింది. కానీ ఈ రోజు ఇద్దరు కూడా కనీసం 11 దాటుతున్నా కూడా ఇంతవరకు పోలీస్ స్టేషన్ అయితే రాలేదు. కానీ ఇంకా 12 గంటల వరకు వేచి వస్తామని చెప్పి పోలీసులు అయితే చెప్తున్నారు. దాదాపు ఇప్పటికే కొంతమందిని పూర్తిగా విచారించారు. విచారించి అన్ని సాక్ష్యాధారాలని కూడా తీసుకొచ్చారు. దాదాపు.